Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన బావి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. అయితే వచ్చేసి ఇక్కడ చూస్తున్న ప్లేస్ అయితే చూసుకోవచ్చు ఒకటిసారి. మేము ఇక్కడ చూస్తారు కదా అంతా. అయితే ఇప్పుడు ఇక్కడ కింది బంద్ కూడా మనం మొక్కజొన్న పెట్టినాం కదా. అయితే ప్రాబ్లం ఏంటంటే మనకున్న ప్రాబ్లం ఇప్పుడు ఇత్తనం పెట్టడానికి ఆపిన విషయం ఏంటంటే ఈ జాగా అనేది అప్ అండ్ డౌన్ చూసుకోవచ్చు మనం ఇక్కడ. ఇగో ఇప్పుడు ఇక్కడ మీది బందికేమో హైటెక్ ఉంది చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ చూసుకుంటే కిందికి చూసుకోరి, ఇట్లా మొత్తం ఏకదం ప్యూర్ డౌన్ ఉందన్నమాట. ఏమవుతుందంటే మనకు ఉన్నదే జాగా కొంచెం, ఈ ఉన్న జాగా ఏమవుతుందంటే నాకు మళ్ళీ డ్రిప్ పైపులు అంటే వంపేట ఉంటే వరదాడిపోతుంది అన్న కాన్సెప్ట్ ఉంటుంది కదా. ఆ పాయింట్లో చూసుకుంటే మనకి ఏమవుతుందంటే చూసుకోవచ్చు ఇక్కడ ఇగో కనిపిస్తుంది అంతా. అయితే ఇదంతా వంపేట ఉంటే వరదాడిపోతుంది అన్న కాన్సెప్ట్ మీద చూసుకుంటే మనకు నీళ్ళు అనేది వంపేట ఎక్కువ ఉంటే ఆడ నీళ్ళు ఎక్కువ లీక్ అవుతాయి కదా. ఆ లీక్ అయ్యే వరకు ఏమవుతుందంటే నాకు చేను అనేది పంట మంచిగా రావట్లేదు అనమాట. సో దానికి నేనేం చేస్తున్నా అంటే మొత్తం మనం డోజర్ బండి తీసుకొచ్చినాం అనమాట. డోజర్ బండి తీసుకొచ్చి మొత్తం దీన్ని లెవెల్ చేపిస్తున్నా ఫస్ట్. అంటే మినిమం అంటే సపోజ్ ఇప్పుడు ఎక్కువ ఇట్లా ఎగ్దమ్ వంపుంది కదా, మనం ఏం చేయబోతున్నాం అంటే ఇగో ఇట్లా అంటే కొంచెం నీళ్ళు పడే అనుకో లైట్గా పారుకుంటా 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 కిందికి వెళ్ళిపోయేటట్టు మనం చేయబోతున్నాం అనమాట. అలాగే మనం ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది, చూద్దాం ఒకసారి. ఒక డోజర్ బండి వర్క్ స్టార్ట్ అయింది, చూద్దాం ఒకసారి. చూసుకోవచ్చు ఇక్కడ మనం ఆల్రెడీ ఇక్కడ డోజర్ బండి కూడా వచ్చింది, మన జాగాలో ఉంది. దిలాల్పూర్ బండి అనమాట. సామి ఒడ్డే సామి అంటారు ఆయన. డోజర్ బండి వచ్చింది ఇక్కడికి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే అవైలబుల్ ఉన్న వాళ్ళకైతే తీసుకొని పోవచ్చు. మనం డిస్క్రిప్షన్లో వాళ్ళ నంబర్ కూడా ఇస్తాం కావాలంటే. సో ఇక చూసుకుందాం మనం ఒకసారి అంత ల్యాండ్. ఇప్పుడు ఒకసారి చూడరు, ఇగో లెవెల్ ఎట్లుందో చూడండి. మనం ఒకసారి లెవెల్ చూద్దాం ఒకసారి అంత. ఇగో నేను ఏమన్నా అంటే ఇగో ఈ పొజిషన్లోకి వస్తుంది అనమాట. ఇప్పుడు ఏమైతే వాటర్ అనేది మినిమం కారుతాయి ఇట్లుంటే. ఇప్పుడు చూసుకోవచ్చు ఇక్కడ చూడండి, ఈ సాపేసిన అక్కడ చూడండి ఒకసారి, అక్కడ చూడండి ఒకసారి, up and down up and down ఉంది కదా. దీన్ని మనం బాగా ప్లాన్ చేసి ఇప్పుడు అయినా 2-3 అవర్స్ అయినా సరే మనకేం పర్వాలేదు. కానీ మనకు మేజర్ విషయం ఏంటంటే వాటర్ తక్కువ ఉన్నాయి, మనకు జాగా తక్కువ ఉంది ఇక్కడ. ఈ జాగా తగ్గట్టు మనకు నీళ్ళు సరిపోయేలాగా ఉన్నాయి. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీని తగ్గట్టు పని చేసుకోవాలంటే మనం మంచి పంట పండియాలంటే జాగా ఫస్ట్ అప్ అండ్ డౌన్ లేకుండా ఉందనుకో మంచి పంట తీసుకోవచ్చు. మనకు ఉన్నదే జరంతా. ఇప్పుడు ఈ ఉన్న 13 గుంటలని నేను జాగ పెట్టాను, సగం పంటనే పండుతుంది నాకు. పైనకు వచ్చినంత మొక్కజొన్న నాకు కింది మందికి వెళ్ళలేదు, నాకు తక్కువ వెళ్ళినాయి. అందుకే ఎందుకు తక్కువ వెళ్ళిందంటే రీజన్ ఈ అప్ అండ్ డౌన్ ఉండడం వలన. సో ఆ అప్ అండ్ డౌన్లే మనం ఫిలప్ చేసేసాం అనుకో సూపర్ అయిపోతుంది. సో అందుకే ఈ అప్ అండ్ డౌన్ వర్క్ ఒకసారి పెట్టుకుందామని చెప్పేసి మళ్ళీ సరే ఈ ట్రాక్టర్ అయితే చేపిస్తున్నాను అనమాట. చూసుకోవచ్చు మనమైతే వర్క్ అయితే నడుస్తుంది ట్రాక్టర్. చూద్దాం అవ్వ ఎంత పడుతుంది చూడ, ఎంత మనం పొజిషన్ పట్టుకోవచ్చు అబ్జర్వేషన్ చేయండి ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి అక్కడ కూడా వెళ్దాం, ఒకసారి అక్కడ పంపేసి చూద్దాం ఒకసారి. అట్లే ఇక్కడ వర్క్ నడుస్తుంది కదా, మనం ఒకసారి చూద్దాం ఒకసారి అంత జాగ్రత్త తిరుక్కుంటా రండి ఒకసారి చూద్దాం. ఇగో ఇప్పుడు చూసుకుంటే మనకు అర్థమవుతుంది కదా, ఇగో మినిమం లెవెలింగ్ అవుతుంది. మనం మళ్ళీ రూటవేటర్ కొడతాం కదా, రూటవేటర్ కొట్టినప్పుడు మళ్ళీ ఒక పొజిషన్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇది చూసుకోవచ్చు ఇక్కడ అంతా.
ఉంది కదా, ఇది అప్ అండ్ డౌనే ఉంది. సో మనం దీన్ని సెట్ చేస్తున్నాం అనమాట. అయితే 2-3 అవర్స్ అవుతుంది కానీ మనకు బెటర్ అవుతుంది అని చెప్పేసి దీన్ని మనం ఇలా చేపిస్తున్నాం. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ నీళ్ళు చూపిస్తుంది ఇక్కడ ముంగడికి ఇంకా ఇక్కడ నీళ్ళు ఎట్లా అయినాయో. కొట్టినా ఒకటే వానకు ఇగో ఇక్కడ నీళ్ళు స్టక్ అయిపోయినాయి. ఇలా నీళ్ళు ఉన్నాయి అనుకో మనకు పరిస్థితి, ఇట్లా నీళ్ళు మనకి ఇక్కడ స్టక్ అయినాయా, ఈ స్టక్ అయినా ఇట్లా ఉన్నప్పుడు మనకి ఇక్కడ పంట పండుతుందా? పంట పండదు. అందుకే మనం ఈ ప్లానింగ్ చేసాం అనమాట. ఇక్కడ సంపు కూడా చూసుకోవచ్చు మనం, ఇక్కడ సంపు కూడా ఉంది. అయితే ఈ సంపే పెట్టలేదు ఈ వాయిల్ చెట్టు. అప్పుడు మనం ఈ డ్రిప్ పైపులు గుంజి కడదామనే ఉద్దేశం పెడితే చెట్లు వేసింది. దీన్ని వీకేయచ్చు మనం ఆల్రెడీ. మనకు వచ్చేసి ఇక్కడ మనము అప్పుడు లాస్ట్ టైం మనం మామిడికాయలు తీసుకున్నాం కదా, ఆ మామిడికాయలు తీసుకున్నప్పుడు అయింది ఏంటంటే ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో ఈ చెట్టు లేసింది ఇది ఒకటి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక జాగ్రత్త ఇదంతా మందం ఉంది. ఇట్లయితే చూసుకోవచ్చు, ఇగో ఇదంతా ఇట్లా కనిపిస్తుందిగా. ఇప్పుడు ఇదే మంచిగా లేకపోతే మనకి ఎందుకు అట్లానే ఇంత ఇబ్బంది.
లెవెల్ చేస్తే బాగా పంట వస్తుంది, నీరు రాగదు, వేస్ట్ కాదు.
వేస్టేజ్ కాదు అట్లా అని చెప్పేసి ప్లానింగ్ అన్నట్టు అట్లా.
అట్లా చెట్టు మునిగి.
చూడండి, ఇలా అయితే మనకైతే మట్టి అయితే పట్టుకొని ఇట్లా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇలా చేస్తే మనకు కరెక్ట్ కనెక్ట్ అవుతుంది కదా. చూడండి ఒకసారి అబ్జర్వేషన్ చేసుకోవచ్చు మనం ఇక్కడ. ఇలా అయితే మొత్తం ఒక లెవెల్కి అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇగో మనం చూసుకోవచ్చు ఇక్కడ లైట్ వంపు, ఇగో ఇట్లా అయితే లైట్గా వంపు చేస్తూ మనకైతే ఇట్లా పని చేపిస్తున్నాం అనమాట. ఇది ఫైనల్గా అయితే ఈ స్టేజ్కి వచ్చింది అనమాట. ఈ స్టేజ్లో ఉందన్నమాట ఫైనల్గా ఇది వర్క్ అయితే. ఓకేనా? ఇంకా మూలనాడా? అరే కదా, ఇగో గిదిగో సామి, ఇగో గిదాటిగో సామి, ఇగో గిదిగో. గాయస్ అయితే ఇక వచ్చేసి మనకైతే లెవెలింగ్ అయితే అయిపోయింది కదా, చూసుకోవచ్చు ఒకసారి. ఇక్కడ లెవెలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక అలాగే ప్లవ్ కూడా ఎప్పుడే ఈ మధ్యలో, సో అందుకే ప్లవ్ కూడా ఏమని చెప్పేసినాం అనమాట. మినిమం లెవెల్కి వచ్చేస్తుంది కదా, సో ప్లవ్ అయితే నడుస్తుంది.